శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. రుద్రప్రసవ వర్ణనము. భృగ్వాదుల జననం. సూతుడిట్లు చెప్పెను. ప్రభువైన బ్రహ్మ సృష్టి ప్రతినిధులైన పంచకర్తలను మనసా సృష్టించెను. వారు రుద్రుడు, ధర్మము, మనసు, రుచి, ఆకృతి. వీరందరూ మహాభుజులు, శక్తిమంతులు. వారే ప్రజారక్షణాది స్థితి హేతువులు. ఓషధులు క్షీణించగా మరల మరల రుద్రుడు వారిని ప్రతిసంధానం చేయును, మరలా ఉత్పత్తి చేయును. ఫలార్థులైన వారు ప్రాప్తములైన ఫలములచే ఓషధులచే ప్రభువును పూజించిరి. ఓషధులు క్షీణించినప్పుడు కపాలత్రయం చే రుద్రునికి ఋషులు యాగములు చేసిరి. అట్టివి మూడు. వాటిలో రొట్టెల నుంచి రుద్రునికై ఋషుల యజ్ఞం చేసిరి. త్రికపాలముల ద్రవ్యమును రుద్రునికి సమర్పించిరి. అందుకే రుద్రుడు రుద్రుడు త్రయంబకుడయ్యను. ఇంతకు పూర్వం నేను చెప్పినట్టు గాయత్రి, త్రిష్టుప్, జగతి అను వైదిక ఛందస్సులు మూడు అంబకములకు ఉత్పత్తి స్థానం. వానితో వనస్పతి కూడా అట్టిదే. ఈ మూడు కలుసుకొని ఏకత్వం పొందును. పురోడాసామి మంత్రముల కలయిక చే వాని ప్రత్యేక శక్తిచే వీర్యవంతమగును. అందుకే ఈ పురోడాసం సమర్పించబడిన ప్రభువు రుద్రుడు త్రయంబకుడుగా స్మరించబడుచున్నాడు. ధర్మం ప్రజలందరినీ ఉద్ధరించుచూ పాలించును. జ్ఞానం ఇచ్చినది మనస్సు. ఆకృతి సుందర రూపం శ్రద్ధను కలిగించేవి. ఈ విధంగా ధర్మము, మనసు, ఆకృతి అను ప్రజాపాలురైన ముగ్గురు ప్రజాస్థితికి కారణాలు. ప్రజాభివృద్ధి కొరకు సృష్టినతడు కొనసాగించుచున్నను ఏ కారణనను ప్రజావృద్ధి కాలేదు. అందుకే వృద్ధి చేయుటకు ప్రయత్నిస్తూ తన మనస్సును ఆలోచనచే బద్దలు కొట్టుకొనెను. అప్పుడు తన యందు తమో మాత్రమే సంచరించుట అతడు కనుగొనెను. ఆ తమో మాత్ర రజస్సును సత్వం వదిలి స్వకర్మతః వర్తించుచుండుట ప్రభువు చూచెను. అందుకే ఆ దుఃఖంచే జగత్పతి సంతాపం పొందెను. అతడు తమస్సును త్రోసివేసెను. తర్వాత దాన్ని రజస్సు చే సమావరణం చేసెను. అతనిచే త్రోసివేయబడిన తమస్సు ఒక మిథునమును పుట్టించెను. దాని అధర్మాచరణం వలన హింసయు శోకము పుట్టెను. వరణ రూపం నా మిథునం పుట్టగా భగవానుడు ప్రీతుడయ్యను, దాన్ని ఆశ్రయించెను. ఇట్లు ప్రతీతుడైన అతని దేహం యొక్క సగభాగం నుండి సర్వకళ్యాణి సర్వభూత మనోహరి అయిన స్త్రీ బహిర్గమించెను. ఆ సుందర స్త్రీ ప్రకృతి నుండి సంతానాభిలాషి అయిన అతనిచే సృష్టించబడెను. ఆమె శతరూప అని పిలువబడెను. ఆమె మరల మరల అట్లే శతరూపానే పిలువబడుచూ వచ్చెను. ఇంతకు పూర్వం ప్రక్రియాపాద కథనంలో నేను చెప్పినట్లు త్రేతాయుగ మధ్యకాలాన ఆ మహాత్మురాల నుండి ప్రజ జన్మించెను. బుద్ధిమంతుడైన అతని వల్ల సృష్టించబడిన ప్రజానీకం సంఖ్యాబలమున వృద్ధి కాలేదు. అప్పుడు అతడు తన పోలిన మానసిక పుత్రులను ఇతరులను సృష్టించెను. అతడు మనసా భృగువు, అంగీరసుడు, మరీచి, పులస్త్యుడు, పులహుడు, క్రతువు, దక్షుడు, అత్రి, వశిష్ఠుడు అని తొమ్మిది మంది పుత్రులను సృష్టించెను. వీరు నవబ్రహ్మలుగా పురాణానందు నిశ్చయత్వం పొందిరి. వారు యథాత్మలు, ఆత్మయోనులు, బ్రహ్మపుత్రులు, బ్రహ్మలు. భూతములకు సర్వసుఖావహమైన ధర్మాన్ని బ్రహ్మ సృష్టించెను. ఈ ధర్మము రుచి అని ఇద్దరు పూర్వులు, అందరికంటే పూర్వం ఉదయించిన పెద్దలు బ్రహ్మ సర్వభూతములకు ఆనంద సుఖావహమైన ధర్మాన్ని బుద్ధితః సృష్టించెను. రుచి అని పేరుగలవాడు అవ్యక్త జన్ముడైన పరమాత్మ యొక్క మనస్సు నుండి జన్మించెను. సలిలయోని భృగువు ప్రభువి హృదయం నుండి ఉదయించెను. బ్రహ్మ తన ప్రాణం నుండి దక్షుని, నేత్రముల నుండి మరీచిని సృష్టించెను. నీలలోహితుడైన రుద్రుని తన అభిమానం నుండి బ్రహ్మ సృష్టించెను. శిరస్సు నుండి అంగీరసుని, అట్లే శ్రోత్రం నుండి అత్రిని బ్రహ్మ సృజించెను. అతడు ఉదానం నుండి పులస్త్యుని, వ్యానం నుండి పులహుని సృజించెను. మరలా సమానం నుండి వశిష్ఠుని, అపానం నుండి క్రతువును సృజించెను. ప్రజా సృష్టికి మొదట ఈ పన్నెండు మంది బ్రహ్మపుత్రులుగా స్మరించబడిరి. ఆ దేవతలలో మొదట పుట్టినవాడు ధర్మము, అతడే ప్రథమజుడు. తర్వాత సృజించబడిన భృగ్వాదులు బ్రహ్మర్షులుగా పేర్కొనబడ్డారు. వారు పురాతన గృహమేధులు. ధర్మం ముందుగా వారిచే ప్రవర్తించబడింది. ప్రతి కల్పమందు ఈ పన్నెండు మంది మరల మరల ప్రజోత్పత్తిని కలిగింతురు. వార్లలో ఆ పన్నెండు వంశములు దివ్యములు, దేవతాగుణ సంపన్నములు. వారు క్రియావంతులు, యజనములను ఆచరించువారు, సంతానవంతులు. ఆ వంశములు మహర్షులచే అలంకృతములైనవి. ధర్ముడు మొదలగు మహర్షులచే ఉత్పాదించబడిన సంతతి అభివృద్ధి పొందలేదు. అప్పుడు ధీమంతుడైన బ్రహ్మ తమోమాత్రావృతుడయ్యను, చింతతో కూడుకున్నవాడయ్యను. బ్రహ్మ తమోమాత్రావృతుడు కాగా వాని పుత్రులకు వేరొక విధమైన తమోమాత్ర పుడమెను. అధర్మం ప్రతిస్రోత్రాత్మకంగా ఎదురుగా ప్రవహించెను. అశుభాత్మికమైన అహింస కూడా ఎదురోడెను. తమోమాత్రంనైన ఆవరణ చేతడు ప్రతిహతుడు కాగా ప్రకాశవంతమైన తన తనువును బ్రహ్మ వదిలివేశెను. తర్వాత అతడు తన శరీరాన్ని రెండుగా చేసెను. స్వకీయార్థ దేహంన అతడు పురుషుడయ్యను. మిగిలిన తన శరీరార్థ భాగం ఒక స్త్రీ అయ్యను. ఆమె శతరూప. ఆ శతరూపయే భూతధాత్రి జీవకోటికి అన్నిటికీ జనని ఏలనగా పరమేశ్వరుడైన బ్రహ్మ కామాదులచే సృజించెను. స్వమహిమచే ఆ శతరూప భూమిని ఆకాశాన్ని వ్యాపించి సంస్థితయ్యై ఉండెను. దివమును యావత్తు ఆక్రమించి ఉన్న బ్రహ్మ యొక్క పూర్వమైన తనువు నారీ రూపమున సృజించబడిన బ్రహ్మ యొక్క రెండవదైన శరీర భాగమే శతరూప. ఆ శతరూప శతసహస్ర సంవత్సరాలు తీవ్రమైన తపమాచరించెను. ప్రదీప్త యశస్వి అయిన పురుషుని భర్తగా పొందెను. అతడే మనువుగా వ్యవహరించబడెను. అతడే పురుషుడు. స్వయంభువుడు మున్నుగా ఉద్భవించినాడు. డెబ్బది చతుర్యుగ వర్గములో ఒక మన్వంతరమగును. ఆ పురుషుడు అయోనిజైన శతరూపను భార్యగా పొంది ఆమెతో రమించెను. అందుకే ఆమె రతిగా వ్యవహరించబడెను. కామసుఖ భోగేచ్ఛ రతి అయ్యను. బ్రహ్మ విరాటను సృజించెను. ఆ విరాటే పురుషుడయ్యను. శతరూపతో కూడిన అతడే వైరాజుడు, మనువు, సమ్రాట్గా స్మరించబడెను. కపిలర్షి సాంఖ్యంలోని ప్రకృతి పురుషుడు ఇచ్చట శతరూప మనువులుగా నిరూపించబడిన. ఆ పురుషుడు ఆ వైరాజు ఆ మనువు ఆ సామ్రాట్టే ప్రజలను కనెను. పురుషుడు వైరాజు అయిన అతని వలన శతరూప వీరులైన ఇద్దరు కుమారులను కనెను. వారు ప్రియవ్రతుడు, ఉత్తానపాదుడు.
పుత్రవంతులైన గృహమేధులు కోరుకొను పుత్రశ్రేష్ఠులలో వీరు ఉత్తములు. ఆ శతరూప మరో ఇద్దరు కుమార్తెలను కనెను. వారిద్దరూ మహా అదృష్టశీలులు. వారి వల్ల ఈ ప్రజానీకం ఉత్పన్నమయ్యను. వారిరువురు ఆకూతి, ప్రసూతి అనువారు. ఇరువురు పరమ శుభవ్యక్తులు. స్వయంభువుడైన బ్రహ్మ ప్రసూతి అను పేరుగల కన్యను దక్షునికి ఇచ్చెను. ఆకూతిని రుచి అను ప్రజాపతికి ఇచ్చెను. బ్రహ్మ మానసపుత్రుడైన రుచికి ఆకూతి వలన మిథునం ఉదయించిరి. ఆ మిథునం యజ్ఞము దక్షిణ అనువారు యజ్ఞ దక్షిణలు మిథున యుగ్మం. వారికి పన్నెండుగురు పుత్రులు జన్మించిరి. స్వయంభువ మన్వంతరాన వారు దేవులు. వారినే యాములు అందరు. వారు మిథునములైన యజ్ఞ దక్షిణ వలన ఉదయించిన కవలలగుటచే యాములైరి. అజితులు, శుక్రులు అని రెండు దేవతాగణములు పేర్కొనబడినవి. యాములు ముందుగా పరిక్రాంతులు. వారికే దివౌకసులను పేరు కలిగెను. దక్షుడు స్వయంభూసుత అయిన ప్రసూతి వల్ల ఇరవై నలుగురు కుమార్తెలను కనెను. వారే చతుర్వింశతి మాతృకలు. వారందరూ మహాభాగులు, అదృష్టవంతురాండ్రు. వారందరూ కమలలోచనులు. వారందరూ యోగుల పత్నులు. వారందరూ యోగమాతలు. వారందరూ బ్రహ్మవాదినులు. వారందరూ విశ్వమునకు తల్లులు. శ్రద్ధ, లక్ష్మి, ధృతి, తుష్టి, పుష్టి, మేధ, క్రియ, బుద్ధి, లజ్జ, వసువు, శాంతి, సిద్ధి, కీర్తి అను ఈ పదమూడు మంది దక్షపుత్రికలను పత్నులుగా ధర్ముడు గ్రహించెను. వీరందరూ స్వయంభువుని సృష్టిక్రియకు ద్వారాలుగా స్వయంభువుడు నిర్ణయించెను, విహితం చేసెను. మిగిలిన పదకొండుగురు సులోచనలు. వారు సతీ, ఖ్యాతి, సంభూతి, స్మృతి, ప్రీతి, క్షమ, సన్నతి, అనసూయ, ఊర్జ, స్వాహ, స్వధ అనువారు. వీరందరినీ ఇతర మహర్షుల పత్నులుగా స్వీకరించిరి. ఆ మహర్షులు రుద్రుడు, భృగువు, మరీచి, అంగిరసుడు, పులహుడు, క్రతువు, పులస్త్యుడు, అత్రి, వశిష్ఠుడు, అగ్ని, పితరుడును. అతడు సతిని భవునకు, ఖ్యాతిని భృగువునకు, సంభూతిని మరీచికి, అంగీరసునికి స్మృతిని, పులస్సునికి ప్రీతిని, పులహునకు క్షమను, సంతతిని క్రతువుకు, అత్రికి అనసూయను, వశిష్ఠునికి ఊర్జను, అగ్నికి స్వాహాను, దేవపితరులకు స్వధను ఇచ్చెను. ఇక వారి సంతానం గురించి తెలుసుకొనము. వారందరూ మహాభాగులైన స్త్రీలు. వారి సంతానము వినయవంతులు. తిరిగి విప్లవం వచ్చే వరకు వారందరూ అన్ని మన్వంతరములందు వారినే అనుసరించి ఉండిరి. శ్రద్ధకు కామం పుట్టెను. లక్ష్మీసుతుడు దర్పుడుగా ప్రఖ్యాతి వహించెను. ధృతి యొక్క కుమారుడు నియముడు, తుష్టి కుమారుడు సంతోషుడు, పుష్టి కుమారుడు లాభుడు, మేధకు పుత్రుడు శృతుడు. క్రియ యొక్క కుమారులు దమము శమము, బుద్ధి కుమారులు బోధ అప్రమాదము, లజ్జ కుమారుడు వినయము, వసువు కుమారుడు వ్యవసాయం, శాంతి కుమారుడు క్షేమం, సిద్ధి కుమారుడు సుఖం, కీర్తి కుమారుడు యశం. వీరందరూ ధర్మం యొక్క శుభ సంతానం. కామం యొక్క సుతుడు హర్షం. ఇతడు సిద్ధియందు కలిగెను. అధర్మం వలన హింస, నికృతి, అనృతం అను బిడ్డలు కలిగిరి.
ఈ నికృతి అనృతం వలన భయ నరకములు ఉదయించినవి. వానికే మాయా వేదనలు ఉదయించెను. మాయ సర్వభూతాపహారిణియగు మృత్యువును కనెను. వేదన నుండి రౌరవం వలన దుఃఖం పుట్టెను. మృత్యువు వలన వ్యాధికి జరా, శోకం, క్రోధం, అసూయ కలిగెను. ఇవన్నీ చివరకు దుఃఖంనే కలిగించినవి. అంతేకాక ఇవన్నీ అధర్మం యొక్క లక్షణాలు. వారి భార్య, పుత్రుడు తదితరులందరిలో అనిధనులుగా మృత్యు రహితులుగా తలంపబడిరి. ఇట్లు ధర్మనియామకంగా తామస సృష్టి కలిగెను. సంతానాన్ని సృజించుము అని బ్రహ్మచే నీలలోహితుడు ఆదేశించబడెను. అతడు స్వభార్య అయిన సతిని గురించి తలపోసెను. ఆమె వల్ల సంతానం కనెను. ఆ ప్రజ ఆ నీలలోహితుని కంటే అధికులను గారు కారు, హీనులు కారు. అతనితో సమానులైన అతని మానసపుత్రులు. అట్టి కుమారులను గజచర్మధారులను వేలకు వేలుగా అతడు సృజించెను. వారందరికీ ఈ లక్షణాలు గుణాలు ఉన్నవి. స్వరూపమున, తేజస్సున, బలమున, పాండిత్యమున అతనితో సమానులు. వారు పింగళవర్ణం కలవారు. వారు జటాజూటములు కలిగిన కపర్దులు. వారు నిషంగములనగా అమ్మల పొదలు ధరించిన వారు. వారి శరీర ఛాయ నీలలోహిత వర్ణంతో కూడుకున్నది. వారు విసికిలు, హీనకేసులు, చూపల ఇతరులను చంపజాలిన వారు. వారు కపాలాలు ధరించిన వారు. వారు సుందర రూపులు, వికృత రూపులు, విశ్వరూపులు. వారు రథములను ఎక్కిన వారు, కవచములు ధరించిన వారు. వారు ధన్వులు, అనేక సంఖ్య గల సేన గలవారు. వారికి వందలాది వేలాది చేతులు కలవు. వారు ఆకాశమున, భూమి యందు, స్వర్గమందు ఎచ్చటికైనను పోగలిగిన వారు. వారికి స్థూలములైన శీర్షములు, ఎనిమిది దంష్ట్రలు, రెండు నాలుకలు, మూడు నేత్రములు కలవు. కొందరు అన్నం తిందురు, కొందరు మాంసం తిందురు, కొందరు నీతిని తాగుదురు, కొందరు సోమరసం సేవింతురు. వారు మిక్కిలి అతిమేఢ్రములు కలవారు, భయంకర కాయలు, నల్లని కంఠములు కలవారు. వారు కోపోద్రిక్తులు. వారికి అమ్ముల పొదలు, కవచములు, ధనుసులు, కత్తలు, కత్తులు, చర్మములు కలవు. ఓం శాంతి శాంతి శాంతి.